నమస్కారం, Eagle Eye Channel స్వాగతం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. విశాఖపట్నం జిల్లా సీరత్ కమిటీ ఆధ్వర్యంలో జగత్ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలేహి వసల్లం వారి 1500వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రం 4 గంటలకు ఆ కమిటీ అధ్యక్షులు Munir Baba, secretary SAK Jilani, treasurer Asif, founders Mohammed Shabbir, Mohammed Rafi, PRO SK Ahmed Vali, Sheikh Shakeel, MD Ishaq, MD Kazi Vali, Hyder Ali Sinka, corporator Barkat Ali, Sheikh Zubair, Mohammed Ali, SK Ismail తదితరులు స్థానిక ప్రభుత్వ మహిళా కళాశాల నుండి ఇస్లామిక్ జెండాలు, తెల్లటి గుర్రాలు, ఒంటెలతో బయలుదేరి ప్రవక్త సూక్తులను స్మరించుకుంటూ Rednam garden, seven hills, Jagadamba, Purna market, Kurupam market మీదుగా పాత పోస్టాఫీస్ వరకు శాంతియాత్ర చేసి తదుపరి హజరత్ ఇషాక్ మదీనీ ఔలియా అలేహి దర్గా వద్దకు చేరుకున్నారు.
नारे तकबीर! नारे तकबीर! नारे तकबीर! उसका दामन! उसका दामन! उसका दामन! नारे तकबीर! नारे तकबीर! नारे तकबीर! नारे तकबीर! नारे तकबीर! नारे तकबीर! उसका दामन! उसका दामन! उसका दामन! नारे तकबीर! नारे तकबीर! नारे तकबीर!
वो हश्र में मुझको न छुपाना पड़े यारा, वो हश्र में मुझको भी तकदीर जगा दे यार, रब मेरी सोई, वो भी तकदीर जगा दे। आके मुझे है तो मदीना भी दिखा दे, आके मुझे है तो मदीना भी दिखा दे। यार रब मेरी सोई, वो भी तकदीर जगा दे। यार रब मेरी सोई, वो भी तकदीर जगा दे। आके मुझे है तो मदीना दिखा दे, आके मुझे है तो मदीना दिखा दे। वो भी तकदीर जगा दे यार रब मेरी सोई, वो भी तकदीर जगा दे, आके मुझे है तो मदीना भी दिखा दे, आके मुझे है तो मदीना भी दिखा दे। या रब मेरी सोई हुई तकदीर जगा।
అంతకుముందు సీరత్ కమిటీ పెద్దలు మీడియాతో మాట్లాడారు.
కమిటీ 1990లో స్థాపించామండి. ఖాజాలి గారు గురువు గారు ఉండేవారు. ఆయన అప్పుడు మేము యూత్ అండి. అప్పుడు 9 మందిని పిలిచి కమిటీ వేశారు. మీరేమో కంటిన్యూగా దీన్ని నేను ఉన్నా లేకపోయినా మీరు చేయాలంటే మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్న కారణం ఏంటంటే మా ప్రవక్త హిందూ 1500 సంవత్సరం అయిందండి. ఇది 1998 స్టార్ట్ చేసి అసలు హుజూర్ సల్లల్లాహు పుట్టిన తర్వాత పుట్టక ముందు ఏముండేది అనేది క్లుప్తంగా చెప్పాలండి. 1500 సంవత్సరాలు జరుగుతుంది. 15 సంవత్సరాల క్రితం ప్రవక్త పుట్టక ముందు ఒకరికొకరు కొట్టుకుని చచ్చేవారండి. ఆడపిల్ల పుడితే సజీవ దానం చేసేవారు, పెళ్లిళ్ళు చేస్తే ఇతనితో పెళ్లి చేసి చూపించారు. ఇది అంటే మానవుడు ఈ విధంగా బతకాలని చెప్పి మానవాళి చాటి చెప్పారు. ఈ మానవాళి గుర్తించలే ఇండియా కాదండి, యావత్ ప్రపంచం ఆయన చాటి చెప్పి ఏ విధంగా బ్రతకాలనేది చూపించారండి. సార్, ఇది
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దక్షిణ నియోజకవర్గ శాసనసభ సభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ను సీరత్ కమిటీ పెద్దలు సాలువతో ఘనంగా సత్కరించారు. పిదప సెయింట్ అలోషియస్ స్కూల్ గ్రౌండ్లో మౌలానా మహమ్మద్ కాసిం రజా మంజారీ మురాదాబాద్ యూపీ వారు ధార్మిక ప్రసంగాన్ని చేశారు. ఆ ప్రసంగంలో ఆయన ప్రవక్త ఖలీఫాగా ఉన్నప్పుడు వారి బోధనలు సర్వమానవ సమానత్వము, ఐక్యత, సోదరభావము, మానవుని సామాజిక కర్తవ్యాన్ని వివరించారు.
मुअज़्ज़ज़ उलमाए कराम को जिनके मुफीद मशवरों से ये हमेशा जलसा कामयाब हुआ है। आज अल्हम्दुलिल्लाह ये ठाठे मारता हुआ मजमा जिनके हम आदी थे, लेकिन ये जलसा आज रात में हो रहा है।
అంతేకాకుండా ప్రవక్త గారి ద్వారా పవిత్ర ఖురాన్ అవతరించబడిందని, మానవులంతా ఒకటేనని, మానవులందరినీ సమాన దృష్టితో చూడాలని, మనిషికి మనిషికి మధ్య ఎలాంటి వ్యత్యాసం కానీ ఆధిపత్యం లేదని చాటి చెప్పారు. అనంతరం ప్రవక్త గారి జన్మదినం సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరకు భోజన సదుపాయాన్ని కమిటీ వారు ఏర్పాటు చేశారు.
قال النبي صلى الله تعالى عليه وسلم: خيركم خيركم لأهلي وأنا خيركم لأهلي. وقال النبي صلى الله تعالى عليه وسلم: من لا يرحم لا يرحم. وقال النبي صلى الله تعالى عليه وسلم: أنا وكافل اليتيم في الجنة، هكذا، وأشار بالسبابة والوسطى وفرج بينهما شيئا، أو كما قال رسول الله صلى الله تعالى عليه وسلم. وقال النبي صلى الله تعالى عليه وسلم: ارحموا من في الأرض يرحمكم من في السماء. وقال النبي صلى الله تعالى عليه وسلم: البادي بالسلام بري من الكبر. या इलाही रहम फरमा मुस्तफ़ा के वास्ते, या रसूल अल्लाह करम कीजिए खुदा के वास्ते, मुश्किलें हल कर शहे मुश्किल कुशा के वास्ते, कर बलाएं रद्द शहीद करबला के वास्ते, सैयद सज्जाद के सदक़े में साजिद रख हमें, इल्म हक दे बाकिर इल्म हुदा के वास्ते, कादरी कर कादरी रख, कादरी में उठा कदर अब्दुल कादिर कुदरत नुमा के वास्ते, दो जहां में खादिम आले रसूलुल्लाह कर हजरत आले रसूल मुक्तदा के वास्ते।
गया है। अब हजरत ईसा की शबी को सूली पर चढ़ा दिया गया। हजरत ईसा की शबी को, हजरत ईसा अलैहिस्सलाम को आसमानों की जानिब उठाए हुए और शबी को सूली पर चढ़ाए हुए तकरीबन 600 साल का लंबा अरसा बीत चुका था। इस लॉन्ग टाइम में, इस लंबे वक्फे में, इस तवील मुद्दत में कोई नबी इस दुनिया गीती पर जलवा फरमा नहीं हुआ, कोई नबी इस दुनिया गीती पर तशरीफ नहीं लेकर के आया। जब कोई पैगंबर इस दुनिया में तशरीफ नहीं, यूसुफ को नबी बना करके भेज दिया गया है। हजरत मूसा मौजूद हैं, मूसा के ही भाई हजरत हारून को पैगंबर बनाकर के मबऊस फरमा दिया है। हजरत ज़करिया मौजूद हैं, ज़करिया के बेटे हजरत यहया को नबी बनाकर के भेज दिया है। यानी कि नबी मौजूद होता था, उस नबी की मौजूदगी में दूसरा नबी तशरीफ ले आता था। कोई किसी खित्ते का नबी होता था, कोई किसी एरिए का नबी होता था, कोई किसी इलाके का नबी होता था।
सुभान अल्लाह, अल्लाह।